Welcome to D Y News. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
భీమడోలులో ఏపీ బడ్జెట్ పై హర్షం వ్యక్తం చేసిన janasena శ్రేణులు. ఆంధ్రరాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ లేని ప్రజామోద బడ్జెట్ను కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం హర్షణీయమని janasena భీమడోలు మండల అధ్యక్షులు ప్రత్తి మదన్ అన్నారు. శనివారం భీమడోలు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతులు, విద్యార్థులు అన్ని వర్గాల పక్షపాతి ప్రభుత్వం అని దానికి నిదర్శనం ఈ బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అంధకారంలోకి నెడితే ఈ ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు అంకురార్పణ చేసిందన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు ఈతకోట సత్యకృష్ణ, దౌలూరి సునీల్, దుర్గా పల్లవి, మామిడి శ్రీను, చంటి, బద్రి తదితరులు పాల్గొన్నారు.
మరి నేను చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పయ్యా శ్రీ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని అతి భారీ బడ్జెట్ ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్రం ముందు ఏర్పడక ముందు కానీ ఏర్పడిన తర్వాత కానీ ఇప్పటివరకు లేని దగ్గర దగ్గరగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతో అతి భారీ బడ్జెట్ని ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ప్రజలందరూ కూడా సంక్రాంతి పండుగనే మళ్ళీ తెచ్చిన విధంగా అంత ఆనందోత్సవాలతో ప్రజలందరూ కూడా దీన్ని స్వాగతిస్తున్నారు, ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈ బడ్జెట్లో చూసుకుంటే వ్యవసాయ రంగానికి సుమారుగా నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు, అదేవిధంగా జల జలవనరుల శాఖ కావచ్చు, అదేవిధంగా విధంగా తల్లికి వందనం కింద తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు పెట్టి ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో వాటిని అమలుపరుస్తా అభివృద్ధికి సంక్షేమానికి రెండింటిని ఏ విధంగా తీసుకెళ్లొచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి సంపద మొత్తం కూడా తన ఇంటికి మాత్రమే పరిమితం చేసుకునే విధంగా ప్రభుత్వ పథకాలు ఉన్న ఉంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ చేరువయ్యేట్టు కూడా ఏదైతే అభివృద్ధిని వికేంద్రీకరణ చేసుకుంటూ ప్రతి ఒక్క రంగానికి, వ్యవసాయ రంగం కావచ్చు, సాగునీటి రంగం కావచ్చు, విద్యార్థి రంగం కావచ్చు, కార్మిక రంగం, కర్షక రంగం అందరికి కూడా ఆమోదయోగ్యంగా ఇటువంటి భారీ బడ్జెట్ ని రూపొందించి ప్రజలందరికీ కూడా మరొక సుఖ సంతోషాలతో ఉండేట్టు ఈ బడ్జెట్ ఉంది. మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఒక రైతు పక్షపాతి, ఒక విద్యార్థి పక్షపాతి, ఒక కార్మిక పక్షపాతి అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. స్థూలంగా చూసుకున్నా, సూక్ష్మంగా చూసుకున్నా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ప్రజలందరి యొక్క సంతోషాలతో సుఖంగాను అభివృద్ధి పరంగా ఆంధ్ర రాష్ట్రం పయనించే విధంగా అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ, మరి ఈ బడ్జెట్ యొక్క గొప్పతనాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చేరువేటట్టు ప్రతి ఒక్కరూ మా పార్టీ కార్యకర్తలు, janasena పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లేలాగా ఈ బడ్జెట్ యొక్క ఫలాలు ఏంటనేది, బడ్జెట్ వల్ల లాభం ఏంటనేది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని అభివృద్ధి బాటలో తీసుకు తీసుకురావడానికి ఏ విధంగా తపన పడుతుందన్న విధానాన్ని చేరవేయడంలో మా కార్యకర్తలు కానీ మా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి బడ్జెట్ ని ప్రవేశపెట్టిన పయ్యావుల పయ్యావుల కేశవ్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.